ఈ ఆలయంలో అమ్మవారు మాట్లాడతారంట. అది మన భారతదేశంలోనే ఉంది. ఎన్నో వింతలు విశేషాలకు పెట్టింది పేరు మన భారతదేశం. ఇక్కడ ఉండే ఆలయాలకి చరిత్ర ఉంటుంది. మరికొన్నిటికి సైన్స్కి కూడా అందని రహస్యాలు ఉంటాయి. బీహార్ రాష్ట్రంలో ఉన్న త్రిపుర సుందరి ఆలయం. సాధారణంగా ఏదైనా అంతుచిక్కని రహస్యాలు ఉంటే శాస్త్రవేత్తలు వస్తారు, ఏవో పరిశోధనలు చేసి మొత్తానికి కొన్నిటికైనా పరిష్కారం చెప్తారు. కానీ అలాంటి వారికి సైతం అర్థం కానివి ఎన్నో ఉన్నాయి. ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అమ్మవారు మాట్లాడుతుందంట. అది ఏంటి, సైన్స్ పరంగా అది నిజమేనా లేకపోతే మన నమ్మకం ప్రకారం అది కరెక్టో కాదో తెలుసుకుందాం. అమ్మవారు మాట్లాడడం అంటే మన ఊర్లల్లో ఒక మనిషి మీద అమ్మవారు పూని మాట్లాడడం కాదు, సాక్షాత్తు అమ్మవారే మాట్లాడతారంట. ఈ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఇంకా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని తాంత్రిక భవానీ మిశ్రా నిర్మించారు. ఇక్కడ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి యొక్క ప్రధాన విగ్రహమే కాకుండా అన్నపూర్ణాదేవి, కాలభైరవ ఇలా చాలా దేవతల యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడే ఉంది ట్విస్ట్. ఈ ఆలయం ప్రాంగణంలో అనేక విగ్రహాలు రాత్రి సమయంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాయని స్థానిక ప్రజలతో పాటు దుర్గామాత యొక్క భక్తులు కూడా నమ్ముతారు. కొందరు ఇది మూఢనమ్మకం అంటున్నారు. కానీ ఈ ఆలయంలో కొన్ని వింత వింత శబ్దాలు వస్తూ ఉంటాయంట. ఎందుకు వస్తాయనేది ఇప్పటి వరకు ఎవరికీ అంతు చిక్కని ప్రశ్న. అక్కడ ఉండే లోకల్ పీపుల్కి చాలా విషయాలు తెలిసే ఉంటాయి. వాళ్ళు చెప్తున్న విషయాల ప్రకారం అర్ధరాత్రి ఆలయం నుండి శబ్దాలు వినిపిస్తాయంట. తాంత్రిక భవానీ మిశ్రా యొక్క వంశస్థులే ఈ ఆలయంలో పూజారులుగా ఉన్నారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించే పండితులు అర్ధరాత్రి గుళ్ళోకి వెళ్ళి చూడగా ఈ విషయంపై వారు అమ్మవారి విగ్రహం నుండి ఏదో తెలియని శబ్దాలు, అర్థం కాని మాటలు వచ్చాయంట. ఇంకా ఈ విషయం తెలుసుకోవడానికి మన శాస్త్రవేత్తలు కూడా దిగారు. రహస్యం ఛేదించలేకపోయారు. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక పూజల కోసం ప్రత్యేకంగా నిర్మించి ఉంటారని చెప్తుంటారు. తాంత్రికమైన శక్తుల వల్లే ఈ విధంగా జరుగుతుందని అందరూ భావిస్తున్నారు. పూజారులు మాత్రం అమ్మవారు మాట్లాడుతున్నారనే చెప్తున్నారు. ఈ ఆలయం చాలా మందికి అంతుచిక్కని రహస్యంగానే మిగిలి ఉంది. మన పెద్దవాళ్ళందరూ దేవుడంటే ఒక రాతి బొమ్మ కాదు అని చెప్తుంటారు. ఈ విషయం మనకిక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. దేవుడి యొక్క ఉనికిని ఖచ్చితంగా నమ్ముతారు మన పెద్దవాళ్ళు. విగ్రహాల నుండి శబ్దాలు వస్తుందని శాస్త్రవేత్తలే ధృవీకరించారు. ఇంకా కొంతమంది భక్తులైతే మేము అమ్మవారిని చూసాము, మా కల్లోకి వచ్చింది, మా సమస్యలకి పరిష్కారం చెప్పిందని కూడా అంటారు. వాటి గురించి మనం ఏమీ చెప్పలేము ఖచ్చితంగా. కానీ ముఖ్యంగా తంత్ర సాధకులు ఆలయంలో ధ్యానం లేదా పూజలో ఉన్న సమయంలో కొన్ని శబ్దాలు, సంకేతాలు, మాటల రూపంలో మార్గదర్శనం లభిస్తుందని చెప్తుంటారు. ఇంకా కొన్ని సందర్భాల్లో అమ్మవారి విగ్రహం యొక్క ముఖంలో కొన్నిసార్లు ఒక్కొక్క రకంగా మారడం, కళ్ళ నుండి నీళ్లు రావడం వంటివి కూడా గమనించారంట.
దీని ప్రకారం అమ్మవారు స్పందిస్తున్నట్లు భావిస్తారు. ముఖ్యంగా పూజారులు, తాంత్రికుల యొక్క నమ్మకాల ప్రకారం అమ్మవారు రాత్రి పూజల సమయంలో మాటలు వినిపిస్తాయని చెప్తారు. ఇవి సాధారణ శబ్దాలు కాదు, భక్తుని మనసులో ఉన్న సందేహానికి సమాధానంగా మాటల రూపంలో వస్తాయని వారి నమ్మకం. ఇవి కేవలం నిజాల, నమ్మకాలా అంటే మనం సైన్స్ ప్రకారం పరిశీలిస్తే ఇవన్నీ వ్యక్తిగతంగా మనం అనుభవించే అనుభవాలు. ఇంకా ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇలాంటి అనుభూతులు సాధారణం అవ్వచ్చు. భక్తి, మనసు, ధ్యానం మీద ఆధారపడి మనసులో వినిపించే మాటలు కూడా మనం నిజంగా ఫీల్ అయి ఉండొచ్చు. ఈ సైన్స్ ప్రకారం నిజం కాకపోయినా ఆధ్యాత్మిక లోకంలో మాత్రం వీటికి విలువ ఉంటుంది. సైన్స్ని మనం ఎంత బాగా నమ్ముతామో, ఎంత బాగా ఫాలో అవుతామో, మన హిందువులు కూడా మన భారతదేశం యొక్క సంస్కృతిని, మన పురాణాలని, వేదాలని, మన ఆలయాలని, దేవతలని ఖచ్చితంగా నమ్ముతారు.